అందరికీ ముందుగా నమస్కారం. నా పేరు నండూరి కరుణ్ కుమార్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి. గత 4-5 రోజులు బట్టి నేను కొద్దిగా అనివార్య కారణాల వల్ల బయట ఉండడం జరిగింది. గత 4-5 రోజులు బట్టి కూడా కంచేటి సాయి అనేటువంటి వ్యక్తి పెదకూరపాడు శాసనసభ్యులైనటువంటి నంబూరు శంకర్రావు గారి మీద హవాకులు చవాకులు లేనటువంటి ఆరోపణలు అన్నీ కూడా ఏవో చేస్తూ ఉన్నాడు. అయ్యా సాయి, నీలకంఠారెడ్డి ముత్తు జేపీ కంపెనీ ఉన్నప్పుడు ధరణికోటలో ఉన్నటువంటి స్టాక్ యార్డ్లో నీ అనుచరులు ధరణికోట సాగర్ని, అదే దండా నాగేందర్ని, వాళ్ళ బామ్మర్దిని పెట్టుకొని నువ్వు అక్కడ టన్ను 550 రూపాయలకు వాళ్ళ దగ్గర కాంట్రాక్ట్ తీసుకొని 800 రూపాయలకి పోస్తా ఉంటే నువ్వేదో నీతి వాక్యాలు చెప్తున్నావు. పెదకూరపాడు నియోజకవర్గంలో లారీ ఓనర్లు లేరు, ట్రాక్టర్ ఓనర్లు లేరు అని ఆ రోజు మేము మిమ్మల్ని ప్రశ్నిస్తే నువ్వేమన్నావు? రేవులో మీరు డబ్బులు కట్టండి, తర్వాత నేను మీకు ఇస్తానన్నావు. ఎవరికిచ్చావు? మా చేత కూడా మీ అనుచరులకి నీలకంఠారెడ్డి వాళ్ళని బెదిరించి డబ్బులు 800 కాడికి నువ్వు డబ్బులు కట్టించుకున్నావు. ఒక్కొక్క బండికి ఒక టన్నుకి 250 రూపాయల కాడి నుంచి ఒక్కొక్క వెహికల్కి 10,000 నుంచి 15,000 రూపాయలు నువ్వు నీ అన్యాయాలను పెట్టి వసూలు చేసుకున్నావు ఆ రోజు. ఇది నిజం కాదా? ఆ రోజు ఇదే మాజీ శాసనసభ్యులు కొమ్మాలపాటి శ్రీధర్ గారు వచ్చి, ఎన్నా సాంబశివారెడ్డి గారు వీళ్ళు వచ్చి ఎస్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారంటే సాయి ట్యాక్స్ వసూలు చేస్తున్నానని ఆ రోజు వీళ్ళు ప్రశ్నిస్తే నువ్వు ఈ పెదకూరపాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి మాలాంటి ఎంతోమంది యువకుల చేత ఎన్నా సాంబశివారెడ్డిని చండాలంగా మమ్మల్ని గదుల్లో కూర్చోబెట్టి వీడియో కెమెరాలు పంపించి వాడిని అట్టా తిట్టండి ఇట్టా తిట్టండి అన్నమాట నిజం కాదా? నువ్వు నిజం కాదంటే రేపొద్దున్నే నువ్వు పెదకూరపాడు నియోజకవర్గంలో ఏ గుడి చెబుతావు చెప్పు, నేను వస్తా ప్రమాణం చేయడానికి. నువ్వు సాక్షాత్తు మా చేత ప్రెస్ మీట్లు పెట్టించావు, ఎన్నా సాంబశివారెడ్డిని తిట్టించావు. ఎన్నా సాంబశివారెడ్డికి ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి ఖర్చులు ఉన్నాయా, కౌర్యాలు ఉన్నాయా? మాకేం సంబంధం ఆయనతో? ఇది వాస్తవం కాదా? దీనికి నువ్వు సమాధానం చెప్పు. ఇసుకలో అవినీతి ఎవరు చేశారనేది నువ్వు దీనికి సమాధానం చెప్పి నువ్వు ప్రమాణం చేయి. నీ బిడ్డల మీద మేము వస్తాం, నా బిడ్డల మీద చేస్తా. ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు గారు అవినీతి చేశాడో, ఈ ఎలుకబంటి అవినీతి చేసిందో తెలిసిద్ది. నువ్వు వేగుంట రాణి గారు, ఆమెకి మాకు ఎటువంటి సంబంధం ఉందాయా? నంబూరు శంకర్రావు గారికి కూడా తెలియకుండా నన్ను అమృతవేణిని మమ్మల్ని గదిలో కూర్చోబెట్టి లాక్డౌన్లో ఆమెని అసభ్య పదజాలతో తిట్టించటే అదే రోజు సాయంత్రం పూట నంబూరు శంకర్రావు గారు నీకు ఫోన్ చేసి మహిళామ్మ తల్లుల్ని ఈ విధంగా అంటాం చాలా తప్పు సాయి, తాట తీస్తారని ఆ రోజు ఇదే శంకర్రావు గారు అంటే నువ్వు మమ్మల్ని మాకు ఫోన్ చేసి శంకర్రావు గారు అడిగితే నేను పెట్టించానని చెప్పొద్దని ఇదే కంచేటి సాయి నువ్వు మాకు ఫోన్ చేసి చెప్పలేదా? ఇది వాస్తవం కాదా? వేగుంట రాణి గారికి, ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నరుకులపాడు అమృతవేణికి, అమరావతిలో ఉన్నటువంటి పన్నుకి ఏం సంబంధం అయ్యా? నీ యొక్క అవసరార్థం కోసం, నీ యొక్క మందబారినటువంటి బుద్ధి కోసం, నీ యొక్క ఆర్థిక లావాదేవీల కోసం ఎంతమంది చేత, ఎంతమంది మీదైనా కేసులు పెట్టించో, ఎంతమంది మీదైనా సరే ఎట్లా పడితే అట్లా ఎస్సీలను పెట్టి వాళ్ళని తిట్టించిన మాట వాస్తవం కాదని నువ్వు మా అందరికీ ఫోన్లు చేసి మా చేత పెట్టలేదని నువ్వు ప్రమాణానికి రా, మేము ప్రమాణానికి వస్తాం. ఎవరు కేసులు పెట్టించారో ఎవరు ఇచ్చేశారో అనేది ప్రజలకి తెలుసు, అన్నీ తెలుసు. నువ్వేదో శంకర్రావు గారి మీద ఏదో చెబితే ఇక్కడ ప్రజలందరూ నమ్మేటువంటి పరిస్థితి లేదు. నువ్వేదో అనుకుంటున్నావు. ఎలక్షన్ కమిషన్ నామ్స్ అన్నీ రికార్డ్ అవుతూ ఉన్నాయి. నేను కాళ్ళు పట్టుకున్నా వదిలిపెట్టను, గదుల్లో తలుపులేసి ఓట్లు వేపిస్తానన్నావు. సంబంధిత అధికారులు కలుస్తున్నావు. నీ తాట ఎట్ట తీస్తారో అధికారులు తీస్తారు. నువ్వు బెదిరించి ఇక్కడ భయభ్రాంతులను గురి చేసి పెదకూరపాడు నియోజకవర్గ ప్రజల్ని ఏమైనా ఇచ్చేస్తావా? శంకర్రావు గారు లోకల్ కాదా? నువ్వు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే నీ బిడ్డల సాక్షిగా రేపు ఏగుళ్ళో అయినా ప్రమాణం చేయి. శంకర్రావు గారికి ఏదైతే కొమ్మాలపాటి శ్రీధర్ సీటు కోసం నీ పని చేస్తానని నువ్వు చెయ్యి. నీ మనసులో ఒక దుర్బుద్ధి ఉంది, వాడిని ఎవడో తెచ్చుకుందామని ఫిక్స్ అయ్యావు. వాడు ఎవడో 100 200 ఇతనికి ఎంతో ఇస్తానన్నాడు. దాన్ని పట్టుకొని శ్రీధర్ని ఎక్కడ ఏ విధంగా అల్లరి పుచ్చించాలా, రోడ్లు పారి ఇతని వల్ల కాదు, ఇతని చేత కాదు హైకమాండ్కి తెలిపించి ఇతను పంపించి ఆయన నచ్చినోడిని తెచ్చుకోవాలా, మళ్ళీ ఆయన వసూళ్ళు ఆయన చేసుకోవాలా. దీనికి నువ్వేదో ఏదో ఈ పెదకూరపాడు నియోజకవర్గం రెచ్చగొట్టి కాళ్ళు పట్టుకున్నా వదిలిపెట్టను, అంతు చేలుస్తా, అంతు చూస్తాను, తలుపులేసి గోట్లు ఓట్లు గుద్దుతా అంటే ఆఫీసర్లు ఎలక్షన్ కమిషన్ ఒకటి ఉంటుంది, సంబంధిత ఆఫీసర్లు కలుస్తున్నావు. నీ బ్లాక్మెయిల్కి నువ్వు ఇవన్నీ చేస్తే తడిచేటువంటి వ్యక్తులు ఏం కాదు. వైఎస్ఆర్ కార్యకర్తలు అంటే శంకరన్న గురించి నువ్వు అన్నావు, రేపొద్దున వైజాగ్ వెళ్తాడు, హైదరాబాద్ వెళ్తాడు. శంకరన్న ఏందో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు.